గుడ్ మార్నింగ్ అండి. పొద్దు పొద్దున్నే లెగిసి మా ఇంటి ముందైతే పారిజాతాలు ఇట్లా వర్షం లాగా పడి ఉంటుందన్నమాట. అవన్నీ ఏరుకోవటం. ఈ డబ్బా కూడా పారిజాతాలే, నొక్కి నొక్కి పెడితే పాడైపోతాయి. పొద్దున్నే ఏరుతాను కదా. ఇవేమో కృష్ణ కమలాలు. ఇంకా ఇవి ఇగోండి శంఖం పూలు చాలా వచ్చినాయి. ఇట్లా మాల కట్టాను. అసలు ఎంత బాగుందో కదా, మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇట్లా మామూలుగా కొంచెం గట్టిగా లాగొద్దు, లావు థ్రెడ్ తోటి కట్టుకుంటే తెగదండి, లేదంటే ఇది డెలికేట్గా ఉంటుంది, ఊరికే ఊడిపోతుంది. ఇవన్నీ పెట్టి నాకు అసలు దేవుడి మందిరం దగ్గర అయితే అట్లా ఒక 10 నిమిషాలు చూస్తా కూర్చుంటా నేను. ఏముండదు, శ్లోకాలు చదవటం అట్లా అట్లా చూడటం మనకి అంత బాగుంటుంది అనమాట. మీకు కూడా చూపిస్తానులేండి. సో పదండి పూజ చేసుకుందాం. ఇదిగోండి మాల కొంచెమే ఉంది కదండి, చక్కగా ఇట్లా సగం నుంచి కిందకి వేసాను. ఎంత నిండుగా ఉందో కదండి. ఇంకా పారిజాతాలు అయితే అసలు మనకి పారిజాతాల వాన ఇక్కడ మన పూజ మందిరంలో కురిసిందా అన్నట్టు ఉంటాయి అన్నమాట. పూజ అయిన తర్వాత చూస్తే పొద్దున్నే లేవటం చక్కగా ఇవన్నీ ఏరుకుని ఇట్లా స్వామికి పూజ చేసుకుంటే ఇక రోజంతటికి సరిపోయిన ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుందండి. ఏమంటారు మీరు కూడా ఇంతేనా?